ఎందుకంటే ఉదయకాలము ఏడు గంటలకు బయలుదేరి ద్రాక్షారామ వెళ్ళాం. మరలా వెళ్ళేటప్పుడే చాలా లేట్ అయిపోయింది, ఎందుకంటే అన్ని రోడ్లు బ్లాక్. జగన్ గారు వస్తున్నారని కాకినాడ. సో మరలా ఏదో నీ ముక్కు ఎక్కడ ఉందంటే చుట్టూ తిరిగినట్టు వెళ్ళాం. అసలు తొమ్మిది
తొమ్మిదిన్నర అక్కడ ఉండవలసిన వాళ్ళు పాదొక్క పన్నెండు అయిపోయింది మేము వెళ్ళేటప్పటికి. మరలా అటు నుంచి వచ్చేటప్పుడు కూడా చాలా మరలా ఉప్పాడ మీద నుంచి అలా పిఠాపురం ఇవన్నీ తిరిగి ట్రాఫిక్ జామ్తో చాలా ఇబ్బందులు పడుతూ మొత్తం మీద తొమ్మిది గంటలకు రాలేమో, ఏ పది అయిపోద్దేమో అనుకున్నాం. ఎన్నో ఫోన్లు వస్తాయి అనుకున్నాం, కానీ ఎవరు ఫోన్ చేయలేదు. దేవునికి స్తోత్రం కనుక. ఎందుకంటే టెన్షన్లో మళ్ళీ మీరు ఫోన్ చేశారు, ఇంకా టెన్షన్ పెరిగిపోతుంది. హల్లెలూయా. మంచిది. అందుకనే మా మోకాలు కొంచెం చూడకండి, ఎలా పడితే అలా ఉంటాం. ఎప్పుడో ఉదయం బయలుదేరి వచ్చాం కనుక మళ్ళీ ఉదయం వెళ్తూనే వెళ్ళాలి. ప్రార్థన చేయాలి. హల్లెలూయా. మంచిది. ఏదేమైనా ప్రభు సన్నిధానంలో ఉండడానికి దేవాతి దేవుడు మనకు కృప చూపించారు. అందును బట్టి నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. ప్రత్యేకంగా కుటుంబంలో దేవుడు చేసిన మేలు ఉపకారాలను బట్టి ఈ రాత్రి ప్రభు సన్నిధానంలో మనం ఉన్నాం. హల్లెలూయా. మన దేవుడు చాలా మంచోడు, చాలా చాలా మంచోడు. హల్లెలూయా. ఆయన ఆయన ఒక మంచి అని బైబిల్లో లేదు, కానీ ఆయన అందరి. హల్లెలూయా. దేవునికి
యేసయ్య మనల్ని దీవిస్తాడు అని, మిగతా ఆశీర్వాదాలు ఉండవని క్రైస్తవులు అనుకుంటారు.
ఆయన మాత్రము నిన్ను తన వారసుడుగా, తన స్వాస్యముగా, తన స్వకీయ సాంపద్యముగా, తన కుమారుడు కుమారి క్రైస్తవులను ప్రేమించెను అని అందరినీ ఆశీర్వదించేవాడు,
ఆ ఆశీర్వాదములతో పోల్చబడింది మాట. ఒకటంటారు general grace,
second special grace అంటారు. అంటే ఒక సాధారణమైనటువంటి ఆశీర్వాదము, ప్రత్యేకమైనటువంటి ఆశీర్వాదం. అంటే చూస్తావో వస్తే ఏదైనా కలిసి వస్తే దాన్ని ప్రత్యేకమైన వారికి ఇవ్వాలనుకుంటాం. ఎవరైతే మనం ప్రేమిస్తామో వాళ్ళకి ఇవ్వాలని అనుకుంటాం. దేవునికి స్తోత్రం.
సో దేవుడు కూడా అలాగే సాధారణమైన ఆశీర్వాదాలు అంటే ఎవరికి ఇవ్వవలసిన ఆశీర్వాదాన్ని వారికి ఇస్తాడు. దాన్నే జనరల్ బ్లెస్సింగ్స్ అంటారు. అంటే ఈ లోకంలో ఉన్న వాళ్ళందరికీ ఇస్తాడు అది. హల్లెలూయా. నువ్వు కష్టపడితే పైకొస్తావు, ప్రయత్నం చేస్తే సాధిస్తావు, నువ్వు కూడా బాగానే చదువుకుంటావు, నువ్వు కూడా బాగానే బిల్డింగ్లు కట్టుకుంటావు, నువ్వు బంగారాలు కొనుక్కుంటావు, నువ్వు కూడా బాగానే పొలాలు కొనుక్కుంటావు. ఇలాగా మనిషి ఏదైనా చేసినప్పుడు ఖచ్చితంగా ఆ విషయంలో దేవుడు కృప అందరికీ ఉంటుంది. హల్లెలూయా. అయితే మరి మనం దేవుణ్ణి ప్రేమించే వారం గనక మనకు ప్రత్యేకమైన ఆశీర్వాదాలు తప్పకుండా ఉంటాయి. గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెప్తా. హల్లెలూయా. నమ్మని వారికి ఉంటాయి సాధారణమైనవి, నమ్మే వారికి ఇంకా ప్రత్యేకంగా ఉంటాయి. అందుకే బైబిల్ అంది, తను ప్రేమించు వారికి కదా, తను ప్రేమించు వారి కొరకు ఆయన దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. అంటే ఎంత? పది కేజీల, ఇరవై కేజీల, ముప్పై కేజీలు కాదు, ఎంతో అన్నాడంటే చాలా ఎక్కువ అని అర్థం. చాలా ఎక్కువ, ఎంతో గొప్పది. దాన్ని ఎలా ఉంటాయంటే మన కంటికి కనబడవవి. హల్లెలూయా. మన చెవికి వినబడవు, మన హృదయమునకు గోచరం కాదు. అలాంటి గొప్ప కార్యాలు చేసేవాడు మన దేవుడు. హల్లెలూయా. సో యెహోవా అందరికీ ఉపకారి. మన దేవుడు ఎవరండి? అందరికీ. మంచిది. లేఖనాల్లోంచి మనం కొన్ని మాటలు చదువుకుందాం. ఈ రాత్రి ఆత్మ దేవుడు మనకు సహాయము చేయునుగాక. పద్దెనిమిదవ కీర్తన, పద్దెనిమిదవ కీర్తన రెండవ చరణాన్ని చదువుకుందాం. యెహోవా నా శైలము, నా కోట, నన్ను రక్షించువాడు నా కేడము, నా రక్షణ శృంగము, నా దుర్గము. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. పరిశుద్ధాత్మ దేవుడు ఈ లేఖనముల ద్వారా మనతో ఈ రాత్రి మాట్లాడును గాక. ఆమేన్. శ్రద్ధగా దేవుని మాటలు విందాం. సో వింటే మనకు దేవుని మాటలు ఆశీర్వాదం. దేవుని మాటలు బలపరుస్తాయి. దేవుని మాటలు మనకు ఎంతగానో ఆదరణ కలిగిస్తాయి. శోధనలు ఉండాలో కృంగిపోకుండా, నిరుత్సాహపడిపోకుండా, మనము వారిగా ఉండకుండా ధైర్యం కలిగి జీవితంలో ముందుకు వెళ్ళలా వెళ్ళేటట్లుగా చేసేది దేవుని లేఖనాలు. హల్లెలూయా. దేవుని లేఖనాలు చాలాసార్లు మన జీవితాన్ని మార్చేస్తాయి. హల్లెలూయా. సాధు సుందర్ సింగ్ గారు మనకు తెలుసు, సిక్కులు కుటుంబంలో నుంచి ఆయన దేవుణ్ణి నమ్ముకున్నటువంటి వ్యక్తి. ఆయన నిజానికి ఆ చనిపోదాము అని అనుకున్నారు. ఆయన చనిపోదామని అనుకున్నారు. కానీ దేవుడు అతని జీవితంలో దేవుడు అతన్ని దర్శించి, నిజమైన దేవుడు ఉంటే వారు నాకు ప్రత్యక్షం అవ్వండి అని అన్ని అన్నప్పుడు, లేదంటే నేను చచ్చిపోతాను ఈ ట్రైన్లో పడి అని అన్నప్పుడు దేవుని వెలుగు అతని ముఖాన్ని కొట్టి, నేను సౌ పౌలు గారికి ఎలాగైతే దర్శనమిచ్చాడో ఈయనకు కూడా అలాంటి ఒక గొప్ప దర్శనం దేవుడిచ్చాడు. అప్పుడు సిక్కు కుటుంబంలో ఎన్ని ఇబ్బందులు వచ్చినా, వారి తల్లిదండ్రులు కూడా ఎంత ఇబ్బంది పెట్టినా కానీ ఈయన మాత్రం ప్రభు దగ్గరికి ప్రభువును విడిచిపెట్టలేదు. ప్రభు దర్శనం ఇచ్చిన తర్వాత వెంటనే ఇంటికి వెళ్ళి, నాన్న నాన్న నాకు దేవుడు ప్రతి కనపడ్డాడు అంటే నాన్నగారట దెబ్బగా హత్తుకుని పైకెత్తేసాడంట ఇతన్ని. ఏం చేసాడట? గట్టిగా పట్టుకుని నువ్వు కొంచెం రక్తంలాగా వస్తూ వస్తూ అలా వెళ్తూ ఒక ప్రాంతంలో పడిపోతే ఆ ఊర్లో ఉన్న ఒకే ఒక ఆమె ఆమె ప్రార్థన చేస్తుంది, ఈ ఊర్లో ఒక్కనైనా నా తర్వాత లేపు, ఒక్కరు కూడా క్రైస్తవులు లేరని. అప్పుడు దేవుడు ఆమెకు తో మాట్లాడి అతన్ని ఆదరించి అతనికి అతను చేర్చుకుంది. దేవునికి స్తోత్ర. ఆయన అనేకమైనటువంటి ఆత్మలను ప్రభు దగ్గరికి నడిపించి ఒక గొప్ప దైవజనుడు అయ్యారు. గట్టిగా చప్పట్లు దేవుని స్తోత్రం చెప్దాం. ఆయన ఒక రోజు నాకు ట్రైన్లో ప్రయాణం చేస్తున్నారు. ఆయనకున్న మంచి అలవాటు ఏంటంటే ఎవరు కనబడినా సువార్త చెప్తారు. ఎవరు కనబడినా సువార్త చెప్తారు. సువార్త చెప్పడం అంటే కొన్ని దానికి ఒక పద్ధతి ఉంది, ఎలా పడితే అలా చెప్పకూడదు. కొంతమంది సువార్త కొట్టే ఏదో కొట్టారు కట్టే కొట్టే తెచ్చే అన్నట్టు చెప్తూ ఉంటారు. మంచిది, షార్ట్లో చెప్పినా తప్పలేదు, కానీ ఇతరులను కించపరిచేటట్లుగా వారి గాయ హృదయాలు గాయపరచబడేటట్లుగా చెప్తారు. అలా ఇప్పుడు చెప్పకూడదు. హల్లెలూయా. మన దేవుని గురించి మన సాక్ష్యం చెప్పి దేవుని ప్రేమను చెప్పాలి, దేవుని ప్రేమను చెప్పాలి. ఇంకా ఎవరిని కూడా మనం కించ ఏ దేవుళ్ళని కూడా మనము కించపరచడం మంచిది కాదు. ఈ విధంగా కాబట్టి మంచి ఒక ఆలోచన చేశారు. సువార్త బైబిల్లో వచ్చే కొత్త నిబంధన ఆ బైబిల్ని తన బ్యాగ్లో పెట్టుకున్నారు. ట్రైన్లో కూర్చుని పక్కనే ఉన్నటువంటి ఒక ఆయనకి ఇచ్చారు. ఆయన, బాబు ఇది యేసు వారి గురించి, నేను ఒకప్పుడు యేసయ్యని నమ్ముకోలేదు, నేను ఇలా సిక్కుల కుటుంబంలోంచి వచ్చాను, ప్రభు నాకు ప్రత్యక్షమయ్యాడు, నేను నిజాన్ని చచ్చిపోవాలి, రైల్లో ట్రైను నా మీద నుంచి వెళ్ళిపోయి చచ్చిపోవాలి, కానీ ఆయన దర్శనం వలన నేను ఆత్మహత్య చేసుకోవడం మానేసి బ్రతికాను. ఈ యేసయ్య ప్రేమను నేను తెలుసుకున్నా, నువ్వు కూడా తెలుసుకో బాబు, ఇదిగో యేసయ్య ప్రేమను చదువు, ఇది నీకు అర్థం అవుద్ది, నిత్య జీవానికి నువ్వు చేరుకోగలుగుతావు యేసయ్యని నమ్ముకుంటే అని చెప్తే తీసుకుని ముఖం మీద రెండు ముక్కలు చేసి కిటికీలోంచి బయటకు విసిరేసాడట బైబిల్. ఏం చేశాడు? కిటికీలోంచి బయటకు విసిరేసాడు. సరే, సాధు సుందర్ సింగ్ గారికి కొంచెం బాధ అనిపించింది హృదయంలో, నాకు వద్దని ఇచ్చేయాలి, తిరిగి ఇచ్చేసినా బాగుండు, ఇంకొకరికి ఇచ్చుదును, అనవసరంగా దాన్ని చాలా కోపంగా నన్ను ఇన్సల్ట్ చేస్తూ అవమానపరుస్తూ చించేసి బయటకు ఇసిరేసాడు అని బాధపడ్డా మరలా తను అంచుకుని తను తాను సర్దుకుని కొంచెం కూల్ కామ్ కామ్ డౌన్ చేసుకున్నాడు. తన తను తాను చేసుకుని ప్రార్థన చేసుకున్నాడు, ప్రభువా ఏదేమైనా నీ చిత్తమే, నువ్వేదో మేలేదో చేయబోతున్నావు అని. మొత్తం మీద ఆ ట్రైన్ తర్వాత తన దిగవలసిన స్టేషన్ దగ్గరికి వచ్చిన తర్వాత దిగి వెళ్ళిపోయాడు. కొన్ని ఆ నెలలు తర్వాత ఆయన ఒక పెద్ద బహిరంగ సభ పెట్టారు. ఎవరు? సాధు సుందర్ సింగ్ గారు. ఒక పెద్ద బహిరంగ సభ పెడితే ఆ దానికి గెస్ట్, చీఫ్ గెస్ట్ కింద ఈయన్నే పిలిచారు. ఈ యొక్క ఈయనే దేవుని యొక్క మాట సాక్ష్యముతో కూడి సాక్ష్యము ప్లస్ దేవుని మాటలు చెప్తారు. అయితే అక్కడ ఆ సభలో ఒక యవనస్తుడికి ఒక అవకాశం ఇవ్వబడింది, మంచి సాక్ష్యం చెప్పే అవకాశం. ఆ యవనస్తుడు సాక్ష్యం సమయం ఇవ్వబడింది, సాక్ష్యము చెప్తున్నాడు. ఏమనంటే, నేను ఒక రోజున నా జీవితంలో అన్ని కోల్పోయాను, నా అంటూ ఎవరు నాకు లేరు, నన్ను అందరూ వెలివేశారు, నన్ను ధైర్యపరిచేవారు ఎవరు లేరు, నేను బ్రతికి ఉండడం ఎందుకు, చచ్చిపోతేనే బాగుండు.